స్పాన్సర్ చేసిన వారు కూడి శివసంతోష్.
కేదార్నాథ్ మండపం సమీపంలో మహాన్న సంతర్పణ. మహాన్న సంతర్పణ కార్యక్రమానికి పోటెత్తిన భక్తులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు గుడివాడ గ్రామంలో కొలువైయున్న సంకులమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో శ్రీ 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 వరసిద్ధి వినాయక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పదకొండు రోజులు జరగనున్న ఉత్సవాల్లో భాగంగా శనివారం మహాన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. వేలాది మంది భక్తులు మహాన్న సంతర్పణలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. కాగా ఈ ఏడాది వినాయక మండపానికి ప్రత్యేకంగా కేదార్నాథ్ ఆలయం ఆకృతిలో సెట్ వేశారు. భారీ గణనాథుని కొలువు తీర్చడమే కాకుండా తొంభై మూడు కేజీల మహాలడ్డూని స్వామివారికి నైవేద్యంగా పెట్టడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కేదార్నాథ్ ఆలయ ఆకృతి, గణనాథుని విగ్రహం, తొంభై మూడు కేజీల లడ్డూను చూడటానికి భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు.
తొంభై మూడు కేజీల లడ్డును కోరుకొండ చంద్రశేఖర్ గారు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు కాడగా, లింగనాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు పంతొమ్మిది వేల నూట పదహారు రూపాయలు కాడగా జరిగింది. పైపాటి కోరవలసిన భక్తులు ఉంటే గుడివద్దకు వచ్చి పేరు నమోదు చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. మహిళలందరూ ఒకసారి పై వైపు వెళ్ళిపోవాలండి. మహిళలందరికీ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది.